ఈశ్వరుడు గత జన్మలలో చేసిన పాపాన్ని దృష్టిలో పెట్టుకుని ఫలితాన్ని ఇస్తాడు గత జన్మలలో చేసుకున్న పుణ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఫలితాన్ని ఇస్తాడు అలా ఇస్తాడా అండి ఖచ్చితంగా ఇస్తాడు కంచి కామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి వారి దగ్గరికి వచ్చి సనాతన ధర్మమునకు చెందనటువంటి ఆవిడ పునర్జన్మ సిద్ధాంతమునందు నమ్మకం లేనటువంటి ఆవిడ ఓ మాట అడిగింది గత జన్మలలో చేసుకున్న పాపపుణ్యములను అనుభవించడానికి ఈ జన్మలో శరీరాన్ని పొంది వస్తారని ఎలా నమ్ముతాము అని అడిగింది ఆయన నవ్వి అన్నారు ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడుతున్నటువంటి నేను విడిది చేసిన ప్రాంగణం ఉందే దీనికి ముందు సందులో ఒక వైద్యశాల ఉంది అది ప్రసూతి కేంద్రం కడుపుతో ఉన్న ఆడవాళ్ళు అక్కడికి వచ్చి ప్రసవం అవుతూ ఉంటారు నువ్వు ఇవ్వాలి వెళ్ళి ఎంతమంది దంపతులకు ఎవరెవరు పిల్లలు పుట్టారు వాళ్ళ పేర్లు ఏమిటి ఆ తల్లిదండ్రుల పేర్లు ఏమిటి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు రా అన్నారు ఆవిడ మర్నాడు వచ్చింది మహాస్వామి దగ్గరికి ఆవిడ ఏం చెప్పలేదు ఆయన కాళ్ళ మీద పడి నమస్కారం చేసింది నాకు అర్థమైంది గత జన్మలలో చేసుకున్న పాపపుణ్యములను అనుభవించడానికి భగవంతుడు ఈ శరీరాన్ని ఇచ్చినప్పుడే నిర్ణయం చేసేస్తాడు ఎవడెంత సుఖపడాలో ఎవడెంత బాధపడాలో ఎలా ప్రసూతి కేంద్రంలో ఒకడేమో ఎయిర్ కండిషన్ రూమ్లో పుట్టాడు ఒకడేమో జిల్లా కలెక్టర్ గారికి కొడుగ్గా పుట్టాడు ఒకడేమో రిక్షా తొక్కుతున్నటువంటి ఒక కార్మికుడికి కొడుగ్గా పుట్టి కనీసంలో కనీసం ఒక ప్రత్యేకమైన గదిలో కూడా ఆవిడ ప్రసవం అవలేక అందరితో పాటు ఒక హాల్లో పడుకునుంది పసిపిల్లాడితో ఈ ఎండలో తెలియట్లా ఎవరు చేసినటువంటి కర్మని అనుభవంలోకి వాళ్ళు తెచ్చుకుంటున్నారన్న విషయం తెలుస్తోందా తెలియట్లేదా కాబట్టి భగవంతుడు ఈ శరీరాన్ని ఎందుకు ఇస్తాడు అంటే దీనితో ఎప్పుడూ మూడు పనులు జరుగుతుంటాయి ఇది బాగా జ్ఞాపకం పెట్టుకుంటే అసలు మనం ఎందుకు శరీరాన్ని జాగ్రత్తగా ఉపయోగించాలో అర్థమవుతుంది శరీరం లేదనుకోండి సుఖం ఎలా అనుభవిస్తారు దుఃఖం ఎలా అనుభవిస్తారు నాకు చెప్పండి గతంలో చేసిన పాపం ఉంది దుఃఖం అనుభవించాలి శరీరం లేదు ఎలా అనుభవిస్తారు కుదరదు పాపం యొక్క ఫలితమైన దుఃఖం పోగొట్టుకోవాలన్నా శరీరం ఉండాలి పుణ్యం చేసినప్పుడు దాని ఫలితంగా సుఖం అనుభవించాలన్నా శరీరం ఉండాలి పాప పుణ్యములు దేనివల్ల పోతాయి శరీరంతో సుఖ దుఃఖములను అనుభవించడం చేత పోతాయి మూడవది నువ్వు తరువాత జన్మలకి కావలసిన వంట దేంతో వండుకోవాలంటే దీంతోనే వండుకోవాలి ఈ జన్మలో విశేషమైనటువంటి పుణ్యకార్యములు చేసి పరమ సాత్వికమైనటువంటి బుద్ధితో ఎవరినీ బాధ పెట్టకుండా ప్రవర్తిస్తున్నావు అనుకో అప్పుడు ఆ పుణ్యం వచ్చే జన్మలో నువ్వు సుఖపరడానికి హేతు అవుతుంది ఈ జన్మలో బలం ఉంది కదా అని అందరినీ బాధ పెడితే ఆ బాధ పెట్టినటువంటి పాపం వచ్చే జన్మలో దుఃఖంగా అనుభవించడానికి పనికొస్తుంది ఇప్పుడు వచ్చే జన్మలో రావలసినటువంటి పాప పాపపుణ్యముల రూపంలో ఇక్కడ సముపార్జించుకోవడానికి ఏది శరీరమే కాబట్టి ప్రతివాడు కూడా ఏం కోరుకుంటాడు నేను సుఖంగా ఉండాలి అంటాడు మరి ఆ రోజున ఒకడికి కాలు విరుగుతోంది ఒకడు జారి పడుతున్నాడు జ్వరం వస్తోంది ఒకడికి తీరా రైలు దగ్గరికి వెళ్ళిన తర్వాత రైలు వెళ్ళిపోతోంది అయ్యయ్యో నేను వెళ్ళవలసిన దానికి వెళ్ళలేకపోతున్నాను ఆ రైలు వెళ్ళిపోయిందిట అని వాడు విపరీతమైన క్షోభకి గురవుతున్నాడు ఒక్కొక్కడికి అన్నం దొరకట్లేదు ఒక్కొక్కడికి నీళ్లు దొరకట్లేదు ఒక్కొక్కడికి నిద్ర పట్టట్లేదు ఒక్కొక్కడికి శరీరంలో బాధ కలుగుతోంది ఒక్కొక్కడు సంతోషంగా ఉన్నాడు అమ్మయ్యా నేను అనుకున్న పని వాడు అయిపోయిందండి అని వాడు సంతోషిస్తున్నాడు ఇందువల్ల ఎవడైనా దుఃఖంగా ఉందామని కోరుకున్నవాడు ఉన్నాడు ఆ లోకంలో మరి లేకపోయినా దుఃఖం ఎందుకు వస్తోంది అంటే ఈశ్వరుడు ఒకడున్నాడు వాడు నొక్కుతున్నాడు ఒక పక్క నుంచి ఎలా గత జన్మలలో చేసిన పాపపుణ్యములను లెక్కలో పెట్టుకుని ఇప్పుడు సుఖమివ్వాలా దుఃఖం ఇవ్వాలా వాడు లెక్క పెట్టుకుంటున్నాడు మనకి తెలియదు ఇవాళ నేను నిద్ర లేచినప్పుడు ఇవాళ ఈశ్వర నేను కాసేపు ఏడిచేటట్టుగా చూడండి ఉదయం నేను ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర వరకు అలోమని మని ఏడ్చేదనుగాక అని ఎవడైనా దండం పెడతాడా ఎవరు పెట్టడం ఈశ్వరాని సంతోషంగా ఉండేటట్టు చూడండి అని చెప్తాడు అయినా ఏడుస్తున్నాడు ఏదో సమయంలో ఎందుకు ఏడుస్తున్నాడు ఈశ్వరుడు ఒకడు ఉన్నాడు వాడు గత జన్మలలో పాపాన్ని ఫలితంగా తీసుకొస్తున్నాడు పుణ్యాన్ని ఫలితంగా తీసుకొచ్చి సుఖం ఇస్తున్నాడు పోనీ కాలమును దాటగలమా మనం అది ఈశ్వరుడు ఏదో ఉదయం ఎనిమిది ఇచ్చాడు ఇచ్చాడనుకోండి అయ్యయ్యో ఇప్పుడు ఎనిమిది గంటలకి నేను ఈ కష్టం అనుభవించాలంటే చాలా కష్టం అండి నాకు చాలా ముఖ్యమైన పనుంది అనుభవిస్తాను నే కాదంటలేదు కానీ ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర వరకు అనుభవించవలసినటువంటి దుఃఖాన్ని సాయంకాలం నాలుగు నుంచి నాలుగున్నర వరకు ఇవ్వండి అని అడిగామనుకోండి కాలం ఒప్పుకుంటుందా ఒప్పుకోదు కాలమున్నందు మాత్రమే అనుభవించాలి ఏ సమయంలో వస్తుంది ఆ దుఃఖం ఏ సమయంలో వస్తుంది సుఖం నువ్వు చెప్పలేవు ఒక పక్క నుంచి కాలం నొక్కుతుంది ఒక పక్క నుంచి భగవంతుడు నొక్కుతాడు ఈ రెండిటికి మధ్య ఎందుకు నొక్కుడు పడుతున్నావు గత జన్మలలో చేసిన పాపపుణ్యాలు పోనావు మనకి తెలుసా ఏమండి నేను గత జన్మలో పాపం చేశాను ఆ పాపం ఇవాళ బహుశా అనుభవంలోకి వచ్చే అవకాశం ఉంటుందండి నీకేమైనా తెలుసా అది తెలియదు మరి ఇప్పుడు ఏం చెయ్యాలని అడిగారు అందుకే ప్రార్థనతో ప్రారంభం అవ్వాలి ఏ కార్యక్రమమైనా ప్రార్థనతో ప్రారంభం అవుతుంది ప్రార్థన ఈ మాట ఎందుకు వచ్చిందో తెలుసా మీరు ఏది మొదలు పెట్టండి ప్రార్థన చేశారా అంటారు నేను ఇప్పుడు ఉపన్యాసం మొదలుపెట్టాను ఉపన్యాసం మొదలుపెట్టే ముందు నేను ఏం చేశాను ప్రార్థన చేసి మొదలుపెట్టాను ప్రార్థన అంటే ఈశ్వర ఏమో గత జన్మలలో నేను పాపము చేసి ఉండవచ్చు పుణ్యము చేసి ఉండవచ్చు కానీ నేను చేసినటువంటి పాపం ఏదో ఉండి ఉంటుంది ఏమీ లేకపోతే మనుష్య శరీరం ఎందుకు వస్తుంది పాపపుణ్యాలు రెండు ఉంటేనే మనుష్య శరీరం ఇస్తారు కానీ నాకు మీరు ఒక్క ఉపకారం చేసి పెట్టండి ఒకటి నేను చేసినటువంటి పాపానికి నాకు ఫలితాన్ని ఇచ్చేటప్పుడు పరమదారుణమైనటువంటి ఫలితాన్ని నాకు ఇవ్వవద్దు నేను ఏదో పెద్ద పాపమే చేసి ఉండవచ్చు ఆ పెద్ద పాపానికి తగినంత ఫలితాన్ని మాత్రం నాకు ఇవ్వకండి అంత పెద్ద అశుభవార్త నేను వినేటట్టుగా చేయకండి దానివల్ల నేను తల్లడిల్లిపోయేటట్టుగా నన్ను మార్చకండి జీవితాంతం గెడవలసినంత పెద్ద పెద్ద శిక్షలు నాకు వెయ్యకండి మరి నీ పాపం ఎలా పోతుంది నన్ను అనుగ్రహించండి నేను తప్పు చేశాను ఎందుకు చేశాను మీరున్నారని తెలియక చేశాను ఒకప్పుడు ఆ పాపం ఇప్పుడు తెలుసుకున్నాను మీరున్నారని కాబట్టి నేను చెయ్యను ఇప్పుడు నేను ప్రయత్నపూర్వకంగా ఏ తప్పు చెయ్యట్లేదు కానీ అప్పుడు చేశాను ఈశ్వర మీరు నన్ను మన్నించి ఆ పాపము యొక్క ఫలితాన్ని ఇచ్చేటప్పుడు బహు తక్కువ చేసి ఇవ్వండి నేను భరించగలిగేలా ఇవ్వండి తప్ప నేను భరించలేనంత దుఃఖాన్ని నాకు ఇవ్వకండి ఇది నోటితో అడగక్కర్లేదు ఈశ్వరుణ్ణి ప్రార్థన చేస్తాడు వాడొకడు ఉన్నాడన్న నమ్మకం కలిగింది వాడు ఉన్నాడన్న నమ్మకం ఎలా కలుగుతుంది వాడు కంటి ముందు కనపడుతున్నాడా కాదు జరుగుతున్న సంఘటనల చేత నిరూపించుకుంటాడు ఆయన్ని ప్రార్థన చేస్తే ఆయన తప్పిస్తాడు ఆయన కాపాడతాడు ఆయన రక్షకుడు అందుకే తప్పకుండా భగవంతుణ్ణి ప్రార్థన చెయ్యాలి మనకి ప్రార్థన చెయ్యడం ఎలా చెయ్యాలో కూడా చేత కాదు అంటే మన పనుపున మన కోసమని శంకరాచార్యుల వారు ప్రార్థన చేశారు ప్రార్థన చేసి లోకానికంతటికీ కూడా చదువుకోవలసినటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని ఇచ్చారు చాలా తేలిక మాటలతో ఉంటుంది షట్పదీ స్తోత్రమని అది నాకు నోటికి రాదండి నేను ఎప్పుడూ చదవలేదండి అంటే అంతకన్నా దారుణమైన విషయము లోకల్లో ఇంకొకటి లేదు షట్పదీ స్తోత్రం వచ్చి ఉండాలి ఒకవేళ రాకపోతే కనీసంలో కనీసం షట్పదీ స్తోత్రం తప్పకుండా ఇంట్లో ఉండాలి ఇంట్లో ఉండి ప్రతిరోజు చదువుకోవాలి చాలా తేలికగా ఉంటుంది షట్పదీ స్తోత్రం అవినయమపనయ్య విష్ణో అని ప్రారంభం అవుతుంది అది రోజు భగవంతుడి దగ్గరే చెప్పాలి భగవంతుడి దగ్గర చేరేటటువంటి నాలుగు రకములైనటువంటి భక్తులు కూడా ఆర్తో జ్ఞానీచ భరతర్షభ నలుగురూ ప్రార్థన చేయవలసినదే ప్రార్థన చెయ్యకపోవడం అన్నది లోకమునందు ఉండదు కాబట్టి చక్కగా మన కోసం ఎవరో ప్రార్థన చేయడం కాదు మన కోసం మనం ప్రార్థన చేసుకోవడం నేర్చుకోవాలి ఎందుకలా నీ కాకలేస్తే నువ్వు తిను నువ్వు ఎందుకు ప్రార్థన చెయ్యవు చక్కగా నువ్వు ప్రార్థన చేసుకో భగవంతుణ్ణి ఎప్పుడో ఏడాదికో రెండేళ్లకో ఎవరో వచ్చి నీ కోసం ప్రార్థన చేయడం ఏమిటి నువ్వే రోజు చేసుకో నువ్వే ప్రతి గంట చేసుకో క్షేమంగా ఉంటావు